గురుగారు, మొట్టమొదట మేషరాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. చాలా యోగవంతమైనటువంటి ఫలితాలు కనపడుతూ ఉన్నాయి, అనుకూలవంతముగానే ఉన్నాయి. ఎవరి పనులు వాళ్ళు యథావిధిగా చక్కగా ఆనందంగా చేసుకోవచ్చు. ఎప్పటో ఒక గతంలో ఏదో కావాల్సినటువంటి పని కూడా ఈ వారంలో మీకు అయ్యేటువంటి దానికి సూచనలు బాగా కనపడుతూ ఉన్నాయి. అలాగే ధైర్యముగా ముందడుగు వేయండి. ఎక్కడా ఏమీ ఎక్కువ ఆలోచనలు చేసే కొద్దీ ఈ వారము ఇబ్బందులు పడేటువంటి అవకాశము. ఎక్కువ ఆలోచన లేకోకుండా ఏదనుకుంటారో అది ముందుకు వెళ్ళండి చేయటానికి అనుకూలవంతముగా గ్రహస్థితులు ఉన్నప్పుడు అనుమానము అనేటువంటిది ఎప్పుడూ ఉండొద్దుగాక. అంతేకాకుండా యథావిధిగా మీరు ఎవరినైనా ఒక విషయం చెప్పాలి, రెగ్యులర్గా అడిగి తెలుసుకునేటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళతో అడిగి తెలుసుకుని ముందుకు వెళ్ళవచ్చును, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఇంట్లో జీవిత భాగస్వామికి ఒక మాట చెప్పి ఆమె అనుమతి తీసుకోవటం అనేటువంటిది ఈ వారము చాలా శ్రేయోదాయకముగా ఉంటుంది. అంతేకాకుండా విద్యార్థిని విద్యార్థులు యథావిధిగా మీ యొక్క చదువుల గురించి లక్షణముగా చదువుకోవచ్చును. అయితే ఉపాధ్యాయుల నుండి మీరు ఒక మంచి అనుకూలవంతమైనటువంటి మాట వినటం జరుగుతుంది. అంతేకాకుండా వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు అత్యంత అనుకూలముగా ఈ వారము ఉంటుందిగాక లాభసాటిగానే మీరు వ్యాపారాలు ఎక్కువ శాతము చేసుకుంటారు. నష్టము అనేటువంటిది ఏమాత్రము రాకపోవచ్చు. చిన్న చిన్న వ్యాపారస్తులు, చిరు వ్యాపారస్తులు ఉంటా ఉంటారు కదా, వాళ్లకు కొంచెం శ్రేయోదాయకముగానే ఉంటుంది ఈ వారము. కళలలో ఆధిపత్యముగా ఉండేటువంటి వాళ్ళు, అంటే ఆటలు ఉంటాయి కదా మామూలుగా, క్రీడారంగంలో ఉండేటువంటి వాళ్లకు కానీ, సంగీత సాహిత్య కార్యక్రమాలలో మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకున్నటువంటి వాళ్ళకైనా ఈ వారము చాలా యోగదాయకముగా ఉంది అనేటువంటిది చెప్పవచ్చును. ఒక అవార్డు లాంటిది కానీ లేదా ప్రభుత్వం యొక్క గుర్తింపు అనేటువంటిది తీసుకుని చేసుకోగలుగుతారు. అంతేకాకుండా విదేశాల నుండి ఒక శుభవార్త అనేటువంటిది మీకు కావాల్సినటువంటి వాళ్ళ నుండి కానీ బంధువుల నుండి కానీ ఏదైనా ఒక శుభవార్త లాంటిది వింటారు. ఇంకా మెరుగైనటువంటి వ్యవహారాలు అన్నీ కూడా ఈ వారము మీకు జరగబోతూ ఉన్నాయి అనేటువంటిది చెప్పవచ్చును.
ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచి జరుగుతుంది?
మంచి మంచి అనుకూలాలు పొందాలి అనుకునేటువంటి వాళ్లకు పరిహారము ఏమి చేసుకుంటే మేలు అని గనక అనుకుంటే అమ్మవారిని ఎక్కువగా ఆరాధించండి, అమ్మవారి దర్శనాలు ఎక్కువగా చేయండి. ఈ వారము చాలా శ్రేయోదాయకముగా ఉంటుంది గాక మీకు.